ఓం శ్రీమాత్రే నమః.
అష్టమోధ్యాయః. వశిష్ఠుడు చెప్పినదంతా విన్న జనకుడు, ఓ మహర్షోత్తమ, తమరు చెప్పిన సకల ధర్మాలు శ్రద్ధగా ఆలకించాను. అయితే యజ్ఞయాగాదులు వంటి పెద్ద పెద్ద కార్యాలు చేస్తే కాని పుణ్యం కలగదని మీ వంటి పెద్దలే చెబుతారు. మరి ఇలా చిన్న చిన్న విధులు చేయడం వల్లనే ఎంతోమంది మోక్షం పొందుతున్నారని కూడా మీలాంటి జ్ఞానులే తెలియజేస్తున్నారు. ఆ విషయాలు ఉదాహరణ పూర్వకంగా చెబుతున్నారు. ఇదెలా సాధ్యమవుతుందో నాకు అర్థం కావడం లేదు. మహాప్రవాహంలో కొట్టుకుపోతున్న వారికి ఒక చిన్న గడ్డి పరక అందిస్తే బయటకు రాగలడా? ఉవ్వెత్తున ఎగసిపడే అగ్నిజ్వాలలపై నీటి బొట్టు చల్లి ఆర్పశక్యమవుతుందా? కానీ అది సాధ్యమేనంటూ మీరు చెప్పే కథలు చెబుతున్నాయి. నదీ స్నానం, దీప ఫల అన్న వస్త్రదానాల వల్ల ఎందరో అత్యంత సులభంగా మోక్షానికి అర్హులయ్యారని పై కథలు ధృవపరుస్తున్నాయి. ఇలాంటి స్వల్ప కార్యాలతోనే మోక్షం లభిస్తుంటే ఇక వేదోక్తమైన యజ్ఞయాగాదులతో పనేమిటి? అదీ కాక కొంతమంది దుర్మార్గులు సదాచారాన్ని చేయకుండా వర్ణ సంకరులై నరక హేతువులైన ఘోరకృత్యాలు చేస్తున్నారు. అలాంటి వారు కూడా ఇలాంటి అతి సూక్ష్మమైన కార్యాలు చేసి పుణ్యాన్ని సంపాదిస్తున్నారు. చూస్తుంటే ఇది బలిష్టమైన ఎవ్వరికీ సాధ్యం కాని రాతిశిలను సునాయాసంగా పల పగలగొట్టినట్టు ఉన్నది. అలాగే వజ్రపు కొండను గోటితో ఎత్తినట్టుంది. ఇందులోని మర్మమేమిటో విడమర్చి తెలియజేయండి అని అంజలి ఘటించి అభ్యర్థించాడు జనకుడు. అందుకు వశిష్ఠుడు జ్ఞాన చిరుహాసాన్ని చిందిస్తూ, ఓ మిథిలాధీశ, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైందే. నేను వేద వేదాంగాల్ని కూడా చదివాను. వాటిలో కూడా అనేక సూక్ష్మ ధర్మాలున్నాయి. అందులోనూ మనం ధర్మాన్ని ఎప్పుడూ సూక్ష్మంగా ఆలోచించాలే తప్ప స్థూలంగా ఆలోచించకూడదు. వాటిల్ని తరచి చూడగా పాపాలు పోగొట్టుకునేందుకు అనేక సులభ మోక్ష మార్గాలున్నట్టు తెలిసింది. వాటితో ఎంతటి కార్యమైనా అతి సులభంగా సాధించవచ్చు. వాటి ముందు ఒక్కొక్కప్పుడు మనం ఎంతో గొప్పదనుకున్న పని అతి స్వల్పమైపోతుంది. అలాగే మనం అతి తేలికగా భావించేది ఎంతో గొప్పదనిపించవచ్చు.
ధర్మం అనేది రజస్తమో గుణాలతో కూడినప్పుడే ఈ తక్కువ ఎక్కువ అనే భేదాలు కలుగుతాయి. ఈ మూడు గుణాలు ప్రకృతి వల్ల జన్మిస్తాయి. ప్రకృతి అంటే మాయ. దీనిలో సత్వగుణ ప్రధానమైనవి ధర్మ సూక్ష్మాలు. ఇక కర్మకాండ, తపస్సు ఇత్యాదులన్నీ రజోగుణానికి సంబంధించినవి. కరుణ, దయ గుణాలతో మనం చేసే దానాలు, ధర్మాలన్నీ ధర్మ సంబంధితమైన స్థూల స్వరూపాలే. అయితే ఇవి తమోగుణం వల్ల కలుగుతాయి. వీటన్నింటిలో సత్వగుణ ప్రధానంగా మనం చేసే ప్రతి కార్యం వెంటనే ఫలితాన్ని ఇవ్వకపోయినా కాలక్రమేణా విశేష ఫలితాన్ని అందిస్తుంది. ఏమైనా జనకేంద్ర, మనం ఏం చేసినా అందుకే కర్మే కారణం. ఎవరి కర్మను బట్టి వారు కార్యాలు చేయడం, దానికి తగిన ఫలితాలను అనుభవించడం జరుగుతుంది. ఇందులో సందేహమే లేదు. కాబట్టి జ్ఞానమున్న ప్రతి మనిషి మంచి చెడులను, పాప పుణ్యాలను ఆలోచించి తర్కించుకొని చేసి ఆయా ఫలితాలు పొందాలి. అప్పుడే ఉత్తమ గతి సాధ్యమవుతుంది. ఎలాగంటే బండెడు కట్టెల్ని ఒక అగ్నికణం ఎలా బూడిద చేస్తుందో, చుట్టూ కమ్ముకున్న కారు చీకటిని ఒక చిన్ని కాంతిరేఖ ఎలా వెలుగుమయం చేస్తుందో, ఆ విధంగానే మన మనస్సులో పేరుకున్న అజ్ఞాన తిమిరాన్ని సైతం మనం తెలిసో తెలియకో చేసిన ఒక పుణ్యకార్యం పుణ్యలోకాన్ని అందిస్తుంది. ఆ విషయాన్ని ధృవపరుస్తూ ఈ వృత్తాంతం చెబుతాను విను అంటూ తెలియజేస్తున్నాడు వశిష్ఠుడు. పూర్వకాలంలో కన్యాకుబ్జమనే నగరంలో సత్యవ్రతుడనే వేద వేదాంగాలు చదివిన ఒక విప్రోత్తముడుండేవాడు. అతనికి తగిన విధంగానే సకల సద్గుణ రాశి అయిన హేమవతి అనే భార్య ఉన్నది. వారిద్దరిది అన్యోన్య దాంపత్యము. వారిని అందరూ అపూర్వ దంపతులని పిలిచేవారు. అయితే వారికి ఎంతకాలానికి సంతానం కలగలేదు. చివరకు వారు నోచిన నోములు ఫలించి ఎంతో కాలానికి ఒక కుమారుడు జన్మించాడు. అందుక దంపతులు మురిసిపోతూ శిశువునకు అజామిలుడని నామకరణం చేసుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఆ దంపతులు పూర్వజన్మలో చేసిన దురదృష్టమేమిటో వారి పిల్లవాడు పట్ల చూపిస్తున్న అతి గారాబమే వారి పట్ల శాపంగా పరిణమించింది. వయస్సుతో పాటు అజామిలునిలో దుష్టత్వం కూడా పెరుగుతూ వచ్చింది. పెద్దలంటే గౌరవం, చిన్నలంటే ప్రేమ లేదు. వారి పట్ల అలక్ష్యంగా ప్రవర్తించేవాడు. కులాచారం పాటించకుండా, విద్యను నేర్చుకోకుండా, బ్రాహ్మణ ధర్మాలు నిర్వర్తించకుండా ఇష్టం వచ్చినట్టు చెడు చెడు తిరుగుళ్ళు మరిగి వారితో తిరుగుతూ ఉండేవాడు. విచ్చలవిడితనానికి యుక్త వయస్సు తోడైంది. దాంతో అతని పట్టపగ్గాలు లేకుండా పోయాయి. అజామిలుడు విచక్షణ మరచి మంచి చెడ్డలు తెలియకుండా పవిత్రమైన యజ్ఞోపవీతాన్ని తుంచి పారేశాడు. స్నేహితులతో కలిసి మద్య మాంసాన్ని సేవించేవాడు. చివరకు ఒక ఎరుకల జాతి స్త్రీ మెడలో స్త్రీ ప్రేమలో పడి ఇల్లు మరిచిపోయాడు. పొద్దస్తమానం ఆమెతోనే గడుపుతూ కొన్నాళ్లకు ఇంటికి రావడం పూర్తిగా నిలిపివేశాడు. ఆమెతో కామక్రీడల్లో తేలియాడుతూ తల్లిదండ్రులను బంధువుల్ని మరిచి ఆమెతోనే రతిక్రీడ సాగిస్తూ అక్కడే ఉండిపోయాడు. తల్లిదండ్రుల అతి గారాబం ఏ విధంగా పరిణమించిందో చూశావా రాజా? బిడ్డలపై ఎంత అనురాగమున్నా అప్పుడప్పుడు వారిని క్రమ పద్ధతిలో పెట్టే నియమాల్ని కూడా పాటించాలి. లేకపోతే ఇదిగో ఈ అజామిలునిలాగే తయారవుతారు. అందుకు అజామిలుడే ప్రత్యక్ష సాక్షి. ఇలా అజామిలుడు కులభ్రష్టుడు కావడంతో అతణ్ణి బంధువులందరూ వెలివేశారు. దాంతో అజామిలుడు మరింత రెచ్చిపోయి అడవిలో తిరుగుతూ వేట వల్ల లభించే పక్షులు జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవిస్తుండేవాడు. ఒకరోజు ఎరుకల యువతి పండ్లు తేనె తుట్టె కోసం చెట్టెక్కగా కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయింది. అజామిలుడు భార్యపై పడి కొంతసేపు రోదించాడు. ఎంత ఏడ్చినా చనిపోయింది రాదని తెలిసి ఆమె మృతదేహాన్ని అడవిలోనే దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల దానికి అజామిలునితో కలియక ముందే ఒక కుమార్తె ఉండేది. ఆ బాలిక ఇప్పుడు యవ్వనంతో మిసమిసలాడుతోంది. దాంతో అజామిలుడు వావి వరుసలు భావించకుండా కన్ను మూసుకుపోయిన కామాంధకారంతో ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతోనూ కామక్రీడల్లో తేలియాడుతుండేవాడు. వారికిద్దరు కుమారులు కూడా కలిగారు. అయితే ఇద్దరు పురిటిలోనే ప్రాణాలు విడిచారు. అనంతరం మరో కుమారుడు కలిగాడు. వారిద్దరూ బాలునికి నారాయణ అని పేరు పెట్టారు. ఇద్దరు పోగా మిగిలిన వాడు కావడంతో ఈ బాలునిపైనే ప్రాణాలు పెట్టుకొని ముద్దు ముద్దుగా పెంచుకుంటూ జీవించేవారు. ఒక్క క్షణమైనా బాలుణ్ణి విడిచిపెట్టకుండా ఎక్కడికి వెళ్ళినా వెంట పెట్టుకొని వెడుతూ నారాయణ నారాయణ అని ప్రేమతో పిలుచుకుంటున్నారు. అయితే వారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నామాన్నే స్మరిస్తున్నట్టు వారికి తెలియదు.
తెలిసి కానీ తెలియక కానీ భగవంతుని నామాన్ని పలికితే అలా పలికిన వారి పాపాలు నశించి మోక్షం పొందవచ్చన్న ప్రాథమిక జ్ఞానం కూడా వారికి లేదు. కాలగతిలో కొన్ని రోజులు దొర్లిపోయాయి. అజామిలునికి శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పడ్డాడు. చివరకు అతనికి మృత్యు ఘడియలు సమీపించాయి. ఒకనాడు భయంకర కారాలతో పాశాది ఆయుధాలతో యమభటులు ఇతని ముందు సాకారంగా నిలబడ్డారు. వారికి చూచి బెంబేలు పడ్డ అజామిలుడు భయంతో నారాయణ నారాయణ అంటూ కుమారుణ్ణి ఎలుగెత్తి నోరార పిలిచాడు. అలా పిలుస్తూనే ప్రాణాలు విడిచిపెట్టాడు. అజామిలుని నోట ఎప్పుడైతే నారాయణ అనే నామం వినిపించిందో విష్ణుదూతలు విమానంలో వచ్చి, యమభటులారా, చనిపోయిన ఇతను మా భక్తుడు, ఇతడికి వైకుంఠానికి తీసుకొని పోయేందుకు వచ్చామని చెప్పి అజామిలుణ్ణి విమానం ఎక్కించుకొని తీసుకుపోతున్నారు. అలా తీసుకుపోతున్న విష్ణుదూతల్ని యమ యమదూతలు వెంబడిస్తూ, అయ్యా తమరెవరు? వీడు పరమ దుర్మార్గుడు, వీడి జన్మలో ఒక పుణ్యం కార్యమైనా చేయలేదు, ఇతన్ని నరకాన్ని తీసుకెళ్లేందుకు మేము వచ్చాము, మాకప్పగించమని కోరగా విష్ణుదూతలు ఇలా చెప్పడం ఆరంభించారు. ఇతి శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త అష్టమోధ్యాయః సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. ధర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. లక్ష్మీరమణ గోవింద గోవింద రమారమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.